హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో tasty అయినా హెల్దీ అయిన కరివేపాకు పొడిని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ కరివేపాకు పొడి ప్రతి ఒక్కరూ ట్రై చేయాలండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కరివేపాకు పొడి వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదండి, ఇడ్లీ, దోశ, ఉప్మా కాంబినేషన్ కూడా ఈ పొడి చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకున్నాను. దీంట్లో రెండు పిడికిళ్ళు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది బాగా శుభ్రంగా వాష్ చేసేసుకుందాం. ఇది ఒక క్లాత్ మీద వేసేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసి ఆరబెట్టేసుకుందాం. ఎండకంతా పెట్టాల్సిన అవసరం లేదండి, ఫ్యాన్ కిందే చక్కగా డ్రై అయిపోతుంది. చూడండి, చక్కగా డ్రై అయిపోయింది కదా. దీన్ని ఒక గిన్నెలో వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు పచ్చి శనగపప్పు వేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయాయి కదా. దీంట్లో మూడు టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకుందాం. ఇది ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకుందాం. ఇవి ఫ్రై చేసేసుకుందాం. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి కదా.
రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుందాం. ఇవి ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక పదిహేను వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీకు కారానికి సరిపడా వేసుకొని ఫ్రై చేసుకోండి. దీంట్లోనే మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ పొడి వేసుకుంటున్నాను. మిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయాయి. ఇవి తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. అదే బండిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది వరకు మెంతులు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసేసుకుందాం. ఇవి తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. అదే బండిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయాయి, తీసేసుకుందాం. అదే ప్యాన్లో కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలండి. కరివేపాకు కలర్ మారకుండా ఉండడానికి నేను దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకు ఫ్రై చేసుకున్నప్పుడు మన కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా, ఇలా వేసుకొని ఫ్రై చేసుకుంటే లీఫ్ అనేది అలాగే పచ్చగానే ఉంటుందండి, కలర్ ఏం చేంజ్ అవ్వదు. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసేసుకోండి. స్టవ్ ఆపేసుకుందాం. ఇవన్నీ చల్లారిపోయాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఇవన్నీ ఫస్ట్ గ్రైండ్ చేసేసుకుందాం. అన్నీ ఒకేసారి వేసి గ్రైండ్ చేసుకోకండి, ఇలా విడివిడిగా వేసి గ్రైండ్ చేసుకుందాం. దీంట్లోనే కొంచెం చింతపండు వేసుకుంటున్నాను, రుచికి సరిపడా సాల్ట్. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకోండి, మరీ మెత్తగా చేసేసుకోకండి. ఇది ఒక ప్లేట్లో వేసేసుకుందాం. అదే జార్లో కరివేపాకు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం.
చూడండి, కరివేపాకు అలాగే పచ్చిగా ఉంది కదా, కలరే చేంజ్ అవ్వలేదు. ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుంటున్నాను. ఇది కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకుందాం. ఇదంతా కూడా ఫస్టే గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్లో వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న ఈ కరివేపాకు పొడి ఒక మూడు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. బయట పెట్టేసుకుంటే ఒక నెల వరకు స్టోర్ చేసుకోవచ్చు. నేను ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాను కదా అన్నీ కూడాను. ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకొని ఇలా చేశారంటే కొంచెం టేస్ట్ అయితే తగ్గుతుంది, కానీ ఒక వన్ ఇయర్ అయితే నిల్వ చేసుకోవచ్చు ఈ పౌడర్ని. మీరు ఖచ్చితంగా ఈ పౌడర్ని ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉండిందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you.